Saif Ali Khan family మన దేశానికి ఎనిమినా? మీకు ఒక విషయం తెలుసా? Saif Ali Khan and the great poet Rabindranath Tagore are related. మరి ఫ్రీడమ్ మూవ్మెంట్ లో పాల్గొన్న Rabindranath Tagore ఫ్యామిలీ నుండి వచ్చిన సైఫ్ ఇండియాకి ఎనిమి ఎందుకు అవుతాడు? ఇంకో విషయం, సైఫ్ అలీ ఖాన్ తండ్రి Mansoor Ali Khan Pataudi is an Indian cricketer. In fact he's the first Indian cricket captain to be appointed at young age. ఇంకో విషయం తెలుసా? మన్సూర్ తండ్రి కూడా ఇండియన్ క్రికెటర్, వాళ్ళు భోపాల్ నవాబ్స్ కూడా. మరి ఎటు సైడ్ చూసుకున్నా rich and reputed family history ఉన్న సైఫ్ ఇండియాకి ఎలా ఎనిమి అవుతాడు? అసలు ఈ ఎనిమి గోల్ ఏంటి? సైఫ్ ప్రాపర్టీస్ పదిహేను వేల కోట్ల రూపాయల వర్త్ ప్రాపర్టీస్ ని ఇండియన్ గవర్నమెంట్ ఎందుకు తీసుకోవాలనుకుంటుంది? ఇప్పుడు సైఫ్ ఏం చేస్తాడు? Come let's discuss. Enemy Property Act, Saif Ali Khan, ఈ రెండు కీవర్డ్స్ కొన్ని రోజుల నుండి తెగ ట్రెండింగ్ లో ఉంటున్నాయి. సైఫ్ అలీ ఖాన్ అంటే రీసెంట్ గా కత్తితో ఆరు చోట్ల స్టాబింగ్స్ అయింది. ఆ తర్వాత ఐదు రోజులకే ఆయన హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాడు. డిశ్చార్జ్ అయినప్పుడు ఆయన చాలా ఫ్రీగా మూవ్ అయిపోయాడు. అది అందరికీ చాలా షాకింగ్ అనిపించింది. ఎందుకంటే మనం ఫీవర్ వస్తేనే రెండు రోజులు బెడ్ దిగలేం, అలాంటిది ఆరు చోట్ల కత్తిపోట్లు, అందులోనూ స్పైనల్ ఫ్లూయిడ్ లీక్ అన్నారు. రిస్ట్, బ్యాక్, నెక్, షోల్డర్, ఇలా టోటల్ గా సిక్స్ ఇంజురీస్. అవన్నీ మరి ఐదు రోజుల్లో ఏమైపోయాయి? సరే, అవన్నీ పక్కన పెడదాం. అటాక్ చేసిన వాడు జైల్లో ఉన్నాడు, దాని లీగల్ రూట్ అంతా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ కి మరో కొత్త తలనొప్పి వచ్చింది. దాని పేరే ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్. నిజానికి ఇది కొత్తది కాదు, పాత తలనొప్పి మళ్ళీ వచ్చిందన్నమాట. Enemy Property Act nineteen sixty eight, దీని గురించి మనం చాలా డీటెయిల్డ్ గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కానీ దానికంటే ముందు సైఫ్ అలీ ఖాన్ కి దీనికి మధ్య సంబంధం ఏంటి అనేది కూడా మనం చూడాలి. అయితే ఫస్ట్ మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పి ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. నోబెల్ ప్రైజ్ విన్నర్, మన జాతీయ గీత రచయిత the great poet Rabindranath Tagore కు సైఫ్ అలీ ఖాన్ కు మధ్య రిలేషన్ ఉందని వీడియో ఫస్ట్ లోనే చెప్పాను కదా. సైఫ్ Rabindranath Tagore కి గ్రేట్ గ్రేట్ గ్రాండ్ నెఫ్యూ అనమాట. ఇది మనం క్లియర్ గా అర్థం చేసుకుందాం. అండ్ ఇది మన వీడియోకి కొంచెం ఇంపార్టెంట్ కూడా. సైఫ్ అలీ ఖాన్ తల్లి షర్మిలా ఠాగూర్ ఉన్నారు కదా, ఆమె అమ్మమ్మ లతికా ఠాగూర్ అని ఉన్నారు. అంటే Rabindranath Tagore సైఫ్ అలీ ఖాన్ కి fifth generation or sixth generation సంబంధం ఉందన్నమాట. So mother side he comes from a reputed family. ఇక ఫాదర్ సైడ్ గురించి చెప్పేదే ఉంది, the great Pataudi family నుండి వచ్చాడు. సైఫ్ తండ్రి మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ, ఈయన famous Indian cricket team player. ఈయన తండ్రి ఇఫ్తిఖార్ అలీ ఖాన్ పటౌడీ, ఈయన కూడా Indian cricket team and England cricket team కి కూడా ఆడారనమాట. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అటు తల్లి సైడ్ చూసుకున్నా ఇటు తండ్రి సైడ్ చూసుకున్నా కానీ చాలా పెద్ద కుటుంబాల నుండి వచ్చాడు సైఫ్ అలీ ఖాన్. ఇదంతా పక్కన పెడితే he's a well known Indian actor కూడా. ఇదంతా సరే గానీ సైఫ్ కి ఇండియన్ ఎనిమీ యాక్ట్ కి సంబంధం ఏంటి? ఈ సంబంధం తెలుసుకోవాలంటే అసలు ఈ ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ ఏం చెబుతుంది అన్నది తెలుసుకోవాలి. Enemy Property Act nineteen sixty eight శత్రువుల ఆస్తులని ప్రభుత్వానికి అప్పగించే చట్టం. అప్పట్లో ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఈ చట్టం వచ్చింది. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో పాకిస్తాన్ తో జరిగిన యుద్ధం తర్వాత ఈ చట్టాన్ని ఆమోదించారు. ఈ చట్టం ప్రకారం నైన్టీన్ ఫార్టీ సెవెన్ విభజన తర్వాత లేదంటే nineteen sixty five seventy one లో పాకిస్తాన్ తో జరిగిన యుద్ధాల తర్వాత పాకిస్తాన్ కి వలస వెళ్లిన వారి ఆస్తులు ప్రభుత్వానికి చెందుతాయి. ఈ చట్టం ప్రకారం శత్రు ఆస్తులని సంరక్షకుడికి అప్పగిస్తారు. ఇక్కడ సంరక్షకుడు ఎవరు అంటే కస్టోడియన్ ఎవరు? ఇండియన్ గవర్నమెంట్ అనమాట. ఇదే విధంగా nineteen sixty two Indo China యుద్ధం తర్వాత చైనాకు వెళ్లిన వ్యక్తుల ఆస్తులని కూడా శత్రు ఆస్తులుగా పరిగణిస్తారు. దీనికి టూ థౌజండ్ సెవెంటీన్ లో అంటే మన మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పార్లమెంట్ ఈ enemy property bill two thousand sixteen ను ఆమోదించింది. అంటే nineteen sixty eight enemy property act, the public premises act nineteen seventy one కు కొన్ని సవరణలు చేసిందనమాట. ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్న సమయంలోనే మొదటగా ఈ యాక్ట్ అమల్లోకి వచ్చింది. ముందే చెప్పాను నేను మీకు. అసలు ఈ యాక్ట్ అవసరం ఏంటి, ఎందుకు ఇది ఇప్పుడు ఇంపార్టెంట్? మన దేశంలో ఆస్తులను పెట్టుకొని, అంటే మూవబుల్ గాని ఇమూవబుల్ అసెట్స్ ఏదైనా కానీ అలాంటి ఆస్తులను ఇక్కడ వదిలేసి శత్రు దేశాలకి వెళ్ళిపోవటం. అలా వెళ్ళిపోతే ఈ ఆస్తులతో శత్రు దేశాలకు ఏదైనా సహాయం చేయొచ్చు కదా, అలాంటి స్కోప్ అయితే ఉంది కదా. సో ఈ యాక్ట్ గురించి అల్లాటప్పాగా తీసిపారేయకండి. ఎందుకంటే అఫీషియల్ నెంబర్స్ ప్రకారం దాదాపు ఇండియాలో పన్నెండు వేలకి పైగా ఎనిమీ ప్రాపర్టీస్ ఉన్నాయి. దీని విలువ ఎంతో తెలుసా? లక్ష కోట్లకి పైగానే ఉంటుంది. పైగా ఇవి ఓన్లీ రికగ్నైజ్డ్ మాత్రమే. ఇంకా ఎనిమీ ప్రాపర్టీస్ గా రిజిస్టర్ కానివి చాలానే ఉన్నాయని టాక్. ఈ లెక్కలు ఇంకా తేల్చాల్సి ఉంది. ఇక ఈ యాక్ట్ ఇంకా ఏం చెప్తుంది అంటే ఈ ప్రాపర్టీస్ కు లీగల్ హైర్స్ ఉంటారు కదా, అంటే వారసులు, ఆ వారసులకు ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ కింద వచ్చిన ప్రాపర్టీస్ మీద ఎలాంటి రైట్స్ ఉండదు. వాళ్ళు అమ్ముకోలేరు, వాడుకోలేరు. వాళ్ళు ఇండియన్స్ అయినా కూడా ఎలాంటి రైట్ ఉండదు. అలాగే ట్రాన్స్ఫర్ చేసుకునే రైట్ కూడా లేదు. ఇక్కడ మరో హైలైట్ విషయం ఏంటంటే ఈ యాక్ట్ ప్రకారం సివిల్ కోర్ట్స్ లో మరే కోర్టులో అయినా సరే అసలు లీగల్ ప్రొసీడింగ్స్ కి సివిల్ కోర్ట్స్ కి వెళ్ళటం ఇలాంటివి ఏవి జరిగే స్కోప్ కూడా లేదన్నమాట. టూ థౌజండ్ సెవెంటీన్ లో మోదీ గవర్నమెంట్ ఈ యాక్ట్ కి అమెండ్మెంట్ జరిగిందని చెప్పుకున్నాం కదా ఇందాక. సో ఆ అమెండ్మెంట్ యాక్ట్ లో ఇంకా లాని స్ట్రెంగ్తెన్ చేశారు. ఎనిమీ ప్రాపర్టీ అనేది కస్టోడియన్ కిందే ఉంటుంది. ఆ ఎనిమి అంటే శత్రు దేశాలకు వెళ్ళిపోయిన ఆ పర్సన్ ఎవరైనా సరే, అతను బ్రతికున్నా చనిపోయినా it doesn't matter అన్నమాట. ఆ ఎనిమి మళ్ళీ ఇండియాకి వచ్చినా కూడా ఎలాంటి రైట్ ఉండదు. ఈ యాక్ట్ ప్రకారం కస్టోడియన్ ఆ ఆస్తులని మేనేజ్ చేయాలన్నమాట. అవి పాడైపోకుండా మెయింటైన్ చేయాలి. రాజా ఆఫ్ మహమూదాబాద్ ఎస్టేట్ కూడా గతంలో ఈ యాక్ట్ కిందకే వచ్చాయి. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి ఇండియాలో. చెప్పాను కదా ఆల్మోస్ట్ పన్నెండు వేల ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ యాక్ట్ కి సైఫ్ పదిహేను వేల కోట్ల ఆస్తులను కోల్పోవడానికి సంబంధం ఏంటి అని తెలుసుకోవాలంటే సైఫ్ తండ్రి సైడ్ ఫ్యామిలీ ట్రీలో ఒక చిన్న విషయం వదిలేసాం. సైఫ్ అలీ ఖాన్ కి నానమ్మ ఉన్నారు. ఆమె పేరే సాజిదా సుల్తానా. సో ఈమె తండ్రి పేరు హమీదుల్లా ఖాన్. ఈయన భోపాల్ కి ఆఖరి నవాబ్. ముందే చెప్పాం కదా వీళ్ళది నవాబ్ పటౌడీ ఫ్యామిలీ అని చెప్పి. సో ఈయనకి ముగ్గురు కూతుళ్ళు. పెద్ద కూతురు అబిదా సుల్తాన్ పంతొమ్మిది వందల యాభైలో పాకిస్తాన్ కి వెళ్లిపోయాక ఆస్తి అంతా కూడా రెండో కూతురు సాజిదా సుల్తాన్ కి వెళ్ళింది. సాజిదా సుల్తాన్ ఇఫ్తిఖార్ అలీ ఖాన్ పటౌడీని పెళ్లి చేసుకున్నారు. ఇఫ్తిఖార్ కొడుకే మన్సూర్ అలీ ఖాన్, మన్సూర్ అలీ ఖాన్ కొడుకే సైఫ్ అలీ ఖాన్. సో సాజిదా ఆస్తుల్లో కొంత వాటా మనవడిగా సైఫ్ కి కూడా వచ్చాయి. అదే విషయం. ఇప్పుడు అబిదా సుల్తాన్ ఎనిమీ కంట్రీకి మూవ్ అయ్యారు కాబట్టి ఆమె ఆస్తులన్నీ కూడా ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ కిందకి వచ్చేసాయి. టూ థౌజండ్ ఫోర్టీన్ లో పటౌడీ ఆస్తులను ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ కి అటాచ్ చేస్తూ custodian of enemy property for Indian సిఈపిఐ డిక్లేర్ చేసింది. ఈ కస్టోడియన్ నోటీస్ ను ఏప్రిల్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో మధ్యప్రదేశ్ హైకోర్టులో సైఫ్ ఛాలెంజ్ చేశాడు. హైకోర్టు అప్పుడు ఆర్డర్ పై స్టే ఇచ్చింది అండ్ సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ కి నోటీసులు కూడా ఇచ్చింది. టూ థౌజండ్ సిక్స్టీన్ లో ఒక ఆర్డినెన్స్ ని రిలీజ్ చేశారు, స్టేటింగ్ that వారసులకి ఎలాంటి రైట్స్ ఉండవు ఈ ఎనిమీ ప్రాపర్టీస్ మీద అని. టూ థౌజండ్ నైన్టీన్ లో సాజిదాను కూడా వారసురాలుగా గుర్తించినట్లు ఉత్తర్వులు రావడంతో సైఫ్ కుటుంబం హమ్మయ్య అనుకుంది. డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో మధ్యప్రదేశ్ high court enemy property act కి సంబంధించి న్యూఢిల్లీలోని అపిలేట్ అథారిటీని సంప్రదించాలని పటౌడీ కుటుంబాన్ని ఆదేశించింది. ఒక నిర్ణయం వచ్చే వరకు ఆస్తులపై స్టేటస్ క్యూ కంటిన్యూ అవుతుందని చెప్పింది. ఇప్పుడు ఆ స్టే మీద మధ్యప్రదేశ్ హైకోర్టు స్టేని ఎత్తివేసింది. ఇప్పుడు దాని అర్థం ఏంటి అంటే pataudi ఫ్యామిలీ ఆస్తులకి గవర్నమెంట్ కస్టోడియన్ గా మారే టైం చాలా దగ్గరలోనే ఉంది అని. ఇందాకటి నుండి సైఫ్ ప్రాపర్టీస్, పదిహేను వేల కోట్ల ప్రాపర్టీస్ ఇవన్నీ మాట్లాడుతున్నాం కదా. ఇంతకీ ఇప్పుడు ఎనిమీ ప్రాపర్టీస్ యాక్ట్ కిందికి వచ్చే ప్రాపర్టీస్ ఏంటి అని అంటే సైఫ్ చిన్నప్పుడు అంతా గడిపినటువంటి flag staff house, Noor Sabah palace, Darussalam and bungalow of Habibi, Ahmedabad palace and Kohafiza property, ఇవన్నీ ఇప్పుడు ప్రభుత్వం కస్టడీలోకి రాబోతున్నాయి. వీటి విలువ దాదాపు పదిహేను వేల కోట్లు అన్నమాట ఆ యాక్ట్ ప్రకారం. సో మరి సైఫ్ ఇది జరగనిస్తాడా? ఇదంతా ఇంత వ్యవహారం పక్కన పెట్టేస్తే సైఫ్ అలీ ఖాన్ నరేంద్ర మోదీని రీసెంట్ గా కలవడం ఇప్పుడు మెయిన్ డిస్కషన్ పాయింట్ అయింది. ఇప్పుడు గనక సైఫ్ ఆస్తులని ప్రభుత్వం తీసుకుంటే కరీనా కపూర్ పరిస్థితి తలుచుకుంటూ మీమ్స్ వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే సైఫ్ కరీనాని పెళ్లి చేసుకునే సమయంలో అందరూ కరీనాని లక్కీ అన్నారు. నిజానికి కరీనా కపూర్ కి సైఫ్ అలీ ఖాన్ కి మధ్య ఏజ్ గ్యాప్ చాలా ఎక్కువ. సైఫ్ అలీ ఖాన్ మొదటి పెళ్లి చేసుకున్నప్పుడు Kareena Kapoor just ten years kid. So ten years kid అయిన కరీనా కపూర్ సైఫ్ అలీ ఖాన్ కి కంగ్రాట్స్ చెప్తే thanks బేటా అన్నాడట. దానికి సంబంధించిన ఒక ఫోటో వైరల్ అవుతూ ఉంటుంది. సో వేల కోట్ల ఆస్తి కరీనా పంట పండింది అనుకున్నారు అందరూ ఎప్పుడు కరీనా సైఫ్ ని పెళ్లి చేసుకున్నప్పుడు. మరి ఇప్పుడు ఆస్తి అంతా పోతుంది అంటే కరీనా రియాక్షన్ ఎలా ఉంటుంది అంటారు? సరే, లాస్ట్ లో ఒక మాట, ఇప్పుడు సైఫ్ పై అటాక్ కి ఈ ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ కి ఏమైనా కుచుకుచుందంటారా? ఎక్కడైనా లింక్ అనిపిస్తుందా? ఉంది అనిపిస్తే వెంటనే కామెంట్ చేయండి. సో మరి ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్స్ ప్రాపర్టీ చేజారిపోతుంది అని అంటే సైఫ్ పరిస్థితి ఏంటి, కరీనా కపూర్ పరిస్థితి ఏంటి, మీరేమనుకుంటున్నారు? మీకే గనక ఇలా మీ ఆస్తి మొత్తం గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటుంది అనిపిస్తే ఏం చేస్తారు? మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి.